అనకాపల్లి జిల్లా అనకాపల్లి స్థానిక గవరపాలెం మార్కెట్ యార్డ్లో ఉన్న గాంధీ విగ్రహం వద్ద తెలుగుదేశం పార్టీ మాజీ శాసనసభ్యులు పీలా గోవింద సత్యనారాయణ, బీజేపీ జిల్లా అధ్యక్షులు ద్వారపురెడ్డి పరమేశ్వరరావు, ఉమ్మడి అభ్యర్థి కొణతాల రామకృష్ణ ఆధ్వర్యంలో వైఎస్ వివేకానందరెడ్డి గారి వర్ధంతి కార్యక్రమం నిర్వహించారు. ముందుగా మహాత్మా గాంధీజీ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం వివేకానందరెడ్డి చిత్రపటం అక్కడ పెట్టి ఆయన చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం వైసీపీ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ నినాదాలు చేశారు. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ మాజీ శాసనసభ్యులు పీలా గోవింద సత్యనారాయణ, బీజేపీ జిల్లా అధ్యక్షులు ద్వారపురెడ్డి పరమేశ్వరరావు, ఉమ్మడి అభ్యర్థి కొణతాల రామకృష్ణ మాట్లాడుతూ వైఎస్ వివేకానందరెడ్డి చనిపోయి నేటికి 5 సంవత్సరాలు పూర్తయినప్పటికీ కేసు ఇంకా విచారణ దశలోనే ఎందుకు ఉందని అనకాపల్లి తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు వైసీపీ ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. సిబిఐ దర్యాప్తు నివేదికను బట్టబయలు చేయాలని డిమాండ్ చేశారు. బాబాయ్ హత్యలో అబ్బాయి పాత్ర ఎంత ఉంది? గొడ్డలి దెబ్బను గుండెపోటు ప్రచారంగా మార్చిందెవరు అని ప్రశ్నించారు. అలాగే వివేకానంద గారి శ్రీమతి సౌభాగ్యమ్మ గారు కూడా బయటకు వచ్చి తమ భర్త మరణానికి గల కారకులను ఈ రాష్ట్ర ప్రభుత్వం కాపాడుతుందని, వారిని రక్షిస్తుందని ప్రకటన చేశారన్నారు. మనమందరూ కొత్త ప్రభుత్వాన్ని ఎన్నుకొని ఈ హత్యకు గల కారకులను, రాష్ట్రంలో దోషులను శిక్ష పడే విధంగా చేద్దామన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు యావత్ ప్రపంచం అంతా ఆంధ్ర వైపే చూస్తున్నారు. నువ్వు సైకో ముఖ్యమంత్రి. గడిచిన 2018 ఎండింగ్లో 19లో ఒక నాటకం ఆడాడు ఈ సైకో ముఖ్యమంత్రి. ఆ రోజు ఫస్ట్ విశాఖపట్నంలో స్టార్ట్ చేశాడు కోడికత్తి డ్రామా. ఆ కోడికత్తి డ్రామాని కూడా నిజంగా నమ్మేటట్టు చేశాడు. తర్వాత ఎలక్షన్ ముందు అందరూ ఆశ్చర్యపోయే విషయం, తెల్లవారిసరికి టీవీలు చూస్తే స్వర్గీయ మాజీ మంత్రివర్యులు, మాజీ పార్లమెంట్ సభ్యులు, ఒక మహత్తరమైన వ్యక్తి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి సోదరుడు వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్యని టీవీలో ముందు గుండెపోటుని చిత్రీకరించారు. తన సొంత ఛానల్లో గుండెపోటుని చిత్రీకరించి దాన్ని మళ్ళా బయట పబ్లిక్లో ఇది చంద్రబాబు నాయుడు చేసిన హత్యగా ధృవీకరించారు. ఎంత సైకో అంటే ప్రపంచంలో ఇంత సైకోజం ఉన్న వ్యక్తి ఎవడో ఉన్నాడు. తర్వాత దరిమిలా చూసాం మనం, తన చెల్లి తన జైల్లో ఉండేటప్పుడు, ఈ జగన్మోహన్ జైల్లో ఉండేటప్పుడు 3000 కిలోమీటర్లు తిరిగింది ఒక ఆడబిడ్డగా. తన తల్లి ఆ రోజు అసెంబ్లీలో భర్త చనిపోయి కొడుకు జైల్లో ఉంటే ఆవిడ గల విప్పింది అసెంబ్లీలో. ఇద్దరిని కూడా పార్టీ నుంచి ఇంట్లోంచి బయటికి తరిమి కొట్టిన ఈ సైకో ఈ జగన్మోహన్ రెడ్డి ఇప్పటికి 5 సంవత్సరాలు కావస్తుంది.
మాజీ మంత్రివర్యులు వివేకానంద గారు మరణించి ఇప్పటి వరకు ఆ సిబిఐ కేసుకి దర్యాప్తు కాదు కదా, సిబిఐ కేసులో నిందితులు కూడా ఎంటేసుకుని అవినాష్ రెడ్డికి బెయిల్ కూడా అరెస్ట్ చేయకుండా, చంద్రబాబు నాయుడు ఏ తప్పు చేయకుండా అరెస్ట్ చేయడానికి పరిగెట్టించాడు. ఆ అవినాష్ రెడ్డి గారు అరెస్ట్ చేసి ధృవీకరించి సిబిఐ చెప్పినా ఈ రోజు అరెస్ట్ చేయకుండా దొంగల్ని ఎంటేసుకుని ఈ దొంగల రాజ్యంగా ఈరోజు తయారు చేసిన
జిల్లా అధ్యక్షుడి బాధ్యతలో ఉన్నాను. ఈరోజు గౌరవనీయులు శ్రీ వివేకానంద రెడ్డి గారి యొక్క వర్ధంతి సందర్భంగా మరి 5 సంవత్సరాల కాలంలో ఆయన యొక్క మరణానికి కారణం చెప్పలేకపోయింది రాష్ట్ర ప్రభుత్వం. అదేవిధంగా సిబిఐ దర్యాప్తు చేసి వారు అరెస్టు చేయడానికి రాష్ట్రానికి వస్తే నిందితులను అరెస్టు చేయకుండా కాపాడినటువంటి ప్రభుత్వం ఈ రాష్ట్ర ప్రభుత్వం. ఇటువంటి ప్రభుత్వాన్ని మనం ఎప్పుడూ చూడలేదు. కాబట్టి ఈవేళ తన కుటుంబ సభ్యులైన తన తల్లి, తన చెల్లి ఈరోజు పేపర్లో మనందరం చూసాం. వివేకానంద రెడ్డి గారి శ్రీమతి సౌభాగ్యమ్మ గారు కూడా బయటకు వచ్చి ఈరోజు నా భర్తకి మరణానికి కారకులైనటువంటి నిందితుల్ని ఈ రాష్ట్ర ప్రభుత్వమే కాపాడుతుంది, రక్షిస్తుంది అని చెప్పి స్వయంగా వివేకానంద రెడ్డి గారి భార్య ప్రకటన చేసింది. మరి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏ రకంగా నిందితుల్ని ఈ కేసు విషయంలోనే కాదు, గత 5 సంవత్సరాల్లో జరిగిన అనేక కేసుల విషయంలో ఎస్సీ డాక్టర్ గారు సుధాకర్ గారు మరణ విషయంలో కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత వహించాలి. అదేవిధంగా ఒక ఎస్సీ కార్ డ్రైవర్ని చంపి తీసుకెళ్లి ఇంటి ముందు డెలివరీ చేసినటువంటి వైసీపీ ఎమ్మెల్సీ, ఈ రకంగా అనేక హత్యలకు రాష్ట్ర ప్రభుత్వమే బాధ్యత వహించాల్సి ఉంటుంది. ఈ 5 సంవత్సరాల కాలంలో అనేక కుటుంబాల్ని రోడ్డుకి ఈడ్చినప్పుడు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇంకా రేపు రాబోయేటువంటి ఎన్నికల్లో ఈ ప్రభుత్వాన్ని తప్పనిసరిగా దించవలసిన బాధ్యత ఈ ఆంధ్ర రాష్ట్ర పౌరులందరి మీద ఉంది. మనందరం కూడా మరి కొత్త ప్రభుత్వాన్ని ఎన్నుకొని ఆ ప్రభుత్వంలోనైనా సరే ఈ హత్యలన్నిటికీ కారకులు ఎవరు అనేటువంటి నిజాల నిగ్గు బయటకు వస్తుంది. తప్పనిసరిగా నిజం అనేది ఎప్పుడైనా సరే బయటకు వస్తుంది. 4 రోజులు లేట్ అయినా సరే సత్యం బయటకు వస్తుంది.
వివేకానంద రెడ్డి గారు మాజీ మంత్రివర్యులుగా, పార్లమెంట్ సభ్యులుగా, ఒక మంచి మిత్రుడుగా, స్నేహితుడిగా, సోదరుడుగా, ఆ కుటుంబంతో చిరకాల పరిచయంతో రాజశేఖర రెడ్డి గారి అనుంగ సోదరుడుగా మంచి వ్యక్తి. ఇటువంటి వ్యక్తిని అకాలంగా, అన్యాయంగా, దుర్మార్గంగా హతమార్చబడ్డం అన్నది చాలా నీచమైనటువంటి చర్య. ఇది సభ్య ప్రపంచం అంతా తీవ్రంగా ఖండించేటువంటి చర్య. ఇటువంటి చర్యను కేవలం గుండెపోటు అని చెప్పి పైకి ప్రకటించి తదుపరి సమాజం అంతా గుర్తించాక మళ్ళీ గొడ్డల పోటని మళ్ళీ పైకి వచ్చినటువంటి విషయం అందరికీ తెలిసిందే. నిజంగా ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే, ఈ ముఖ్యమంత్రి గారు వారి బాబాయ్ మీద ప్రేమ ఉంటే, లేదు వాళ్ళ చెల్లి సుశీలమ్మ కానీ లేదంటే చిన్నమ్మ గారు సౌభాగ్యవతి గారు కానీ ప్రేమ ఉంటే వెంటనే ఈ దర్యాప్తు రాష్ట్ర ప్రభుత్వమే ముందు చేపట్టి చేయాల్సిన అవసరం ఉంది. ఎన్నికల ముందు చనిపోయిన వెంటనే తెలుగుదేశం నారా చంద్రబాబు నాయుడు గారు చేయించారని చెప్పి నారావారి రక్త చరిత్ర అన్నారు. తర్వాత దర్యాప్తులో విషయాలన్నీ తెలిసినాయి. సిబిఐ వాళ్ళే స్వయంగా A1 A2 ముద్దాయిగా వారి కుటుంబ సభ్యులనే పెట్టడం జరిగింది. ఆనాడు ఎన్నికల ముందు హతమార్చినప్పుడు వెంటనే సిబిఐ దర్యాప్తు జరగాలి, న్యాయం జరగాలని కోరినటువంటి ఈ పెద్ద మనిషి ఈరోజు ముఖ్యమంత్రి హోదాలో ఎందువల్ల సిబిఐ దర్యాప్తు చేయాల్సినటువంటి అవసరం లేదని తప్పించుకుంటున్నారన్నది ప్రశ్నకు జవాబు ప్రజలకు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. నిజంగా ఆయనకి చిత్తశుద్ధి ఉంటే, ఆయనకి ఎంత నిజంగా ఇందులో భాగస్వామ్యం లేకుండా ఉండుంటే వెంటనే సిబిఐకి అంగీకరించాలి. రాష్ట్ర ప్రభుత్వం ద్వారా సిబిఐ దర్యాప్తు అక్కర్లేదు, రాష్ట్ర ప్రభుత్వం పోలీసే దర్యాప్తు చేస్తుందని చెప్తా ఉన్నారు. వారు స్వయంగా పిన్నమ్మ గారు చెల్లులే చెప్తా ఉన్నారు, రాష్ట్ర ప్రభుత్వం మీద మాకు నమ్మకం లేదు కాబట్టి సిబిఐ దర్యాప్తే కావాలని. వెనక్కి వెళితే ఇటువంటి సంఘటన గతంలో కూడా జరిగాయి. ఆయన మీద కోడికత్తి కేసు చూసాం, అప్పుడు కూడా ఇలాగే డిమాండ్ చేశారు. తర్వాత సరే రాష్ట్ర ప్రభుత్వం దర్యాప్తు అన్నారు. ఆ కేసు అయి కూడా ఇప్పుడు సుమారు ఆ నిందితుడిని ఆ శ్రీనివాసని 5 సంవత్సరాల పాటు జైల్లో లోపల ఉంచినటువంటి పరిస్థితి చూసాం. ఈ మధ్య బెయిల్కి వచ్చారు. అదే స్వర్గీయ ముఖ్యమంత్రి గారు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చనిపోయినప్పుడు సిబిఐ దర్యాప్తు చేయాలని కోరినటువంటి వ్యక్తి ఇందులో ఎవరు భాగస్వామి ఉందని చెప్పి ఎక్కడో మీడియా, రష్యా మీడియాలో వస్తే చాలా పెట్రోల్ బంకులు తగలబెట్టించినటువంటి పరిస్థితి చూసాం. మరి ఈరోజు అధికారంలో ఉంది, కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం లేదు గత 10 సంవత్సరాలుగా. మరి కేంద్ర ప్రభుత్వాన్ని ఎందువల్ల సిబిఐ దర్యాప్తు జరగాలనేసి మళ్ళీ ఎందుకు కోరలేదు? ఆనాడు ప్లేనరీ సమావేశంలో రాజశేఖర రెడ్డి గారు చనిపోయాక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్థాపించాక ప్లేనరీ సమావేశంలో, ప్రతి ప్లేనరీ సమావేశంలో అధికారం రాకముందు సిబిఐ దర్యాప్తు పూర్తి స్థాయిలో జరగాలి, అప్పుడు కాంగ్రెస్ పూర్తి స్థాయిలో దర్యాప్తు చేయలేదన్నప్పుడు ఒక్కసారైనా సరే, నేను గత 10 సంవత్సరాలుగా చూస్తున్నా, ఒక్కసారైనా మన ప్రధానమంత్రి గారిని కలిసి మా తండ్రికి జరిగినటువంటి ఏవైతే విమాన ప్రమాదం, హెలికాప్టర్ ప్రమాదం ఉందో అది ప్రమాదం అనేసి మాకు అనుమానంగా ఉంది, అది కుట్ర ద్వారా జరిగిందనే అనుమానం ఉంది, దీని మీద పూర్తి స్థాయిలో దర్యాప్తు జరగాలని ఎందుకు కోరలేదన్నది కూడా.